రాష్ట్ర గిడ్డంగుల సంస్థ బాపట్ల గోడౌన్ ఆధ్వర్యంలో నిర్వహించిన నల్ల బర్లీ పొగాకు కొనుగోలు కేంద్రాలను సందర్శించిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్.
బాపట్ల జిల్లా రాష్ట్ర గిడ్డంగుల సంస్థ బాపట్ల గోడౌన్ ఆధ్వర్యంలో జరుగుతున్న నల్లబర్లి పొగాకు కొనుగోలు కేంద్రాలను సందర్శించారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్. నల్లబర్లి పొగాకు రైతులతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. టొబాకో బోర్డు చైర్మన్ యశ్వంత్తో ఫోన్లో మాట్లాడి రైతుల సమస్యలను వివరించిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు.
టొబాకో ప్రపంచవ్యాప్తంగా దీనికి మంచి డిమాండ్ ఉంది. కానీ డిమాండ్ ఉంది కాబట్టి ఎక్కువ వేస్తాం, పంట ఎక్కువ వేస్తాం. దీనికి ప్రత్యామ్నాయ పంట వేయకుండా ఇదే వేయటం కారణంగా పెద్ద ఎత్తున మనకి 30 మిలియన్ క్వింటాల్సే అవకాశం ఉంటే మనం 85 మిలియన్ క్వింటాల్స్ వరకు పండించాం. అయినా కూడా ప్రభుత్వం మొత్తం కూడా కొనుగోలు చేయాలి అని చెప్పి అనుకుంటున్నాం. బ్రెజిల్ లాంటి దేశాల్లో ఇంకా ఎక్కువ పండించారట. సో దాని కారణంగా ప్రపంచ మార్కెట్లో రేటు తక్కువ ఉంటుందని చెప్పి అభిప్రాయం. అది ఉన్నా కూడా దాన్ని కొనే విధంగా మన ప్రయత్నం జరగాలని చెప్పి చివరి బెయిల్ వరకు కొంటామని చెప్పి చెప్పడం జరిగింది. టొబాకో బోర్డు కేంద్ర ప్రభుత్వం అధీనంలో వచ్చిన ఈ కొనేది అంతా కూడా మార్కెట్ వాళ్ళు కొంటారు. కనుక వాళ్ళు మార్కెట్ వాళ్ళు దీనికి సరైన ధర ఇచ్చి కొనే విధంగా లోపల లైటింగ్ పెంచే విధంగా ప్రయత్నం చేస్తాం. అలాగే రెండోది అంటే మినిమం 6,000 9,000 అది వచ్చే విధంగా, అలాగే బయ్యర్ కూడా ఆ విధంగా చెప్పాలని చెప్పి నేను మార్కెట్ చైర్మన్తో మాట్లాడతాను, అచ్చెన్నాయుడు గారితో మాట్లాడి మనం తప్పనిసరిగా మద్దతు ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో చేస్తాను. ఆ విధంగా మీరేమి ఇబ్బంది పడద్దు. ఇవాళ సందర్శన కోసం వచ్చాను, కొంచెం రైతాంగానికి సంబంధించింది, అలాగే పర్చేజర్ కూడా వాటి సమస్య ఉన్నాను. అలాగే ప్రభుత్వం కూడా డిప్యూటీ కలెక్టర్ పంపించింది. వెంటనే కలెక్టర్తోనూ మాట్లాడి మనకి ఇబ్బంది కాకుండా మనకి ఏదైతే కోటా చెప్పారో ఆ కోటా మేరకు తీసుకొస్తే మీరు రాత్రి ఇక్కడ నివాసం ఉండే ఇబ్బంది ఉండదు. కనుక మీకు కూడా ఏమైనా సమస్యలు ఉంటే ఇక్కడ రాత్రి కానీ వాటి కూడా మీకు
కనీసం వస్తుల్లో కూడా రైతులకి ఎలాంటి మంచినీళ్ళ వసతి కూడా ఎక్కడ లేదండి.
సో ఆ విధంగా ఆ మంచినీటి వసతి వెంటనే మీకు నీడ కూడా కలెక్టర్ కల్పించే విధంగా
కనీసం మంచినీటి వసతి కూడా కనపడలేదు. మంచినీళ్ళు ఏముంది? పండటానికి రాత్రి నుంచి ఉంటారు.
లేలే కలెక్టర్తో మాట్లాడి.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.
మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.